Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేస్తానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి latest న్యూ మోడల్ గంధర్వ పట్టు శారీస్ అండి. ఇవైతే కనుక జరీ బోర్డర్తో వస్తున్నాయి. జరీ బుటా కాంబినేషన్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి. అలాగే సింపుల్గా లైట్ వెయిట్గా కావాలనుకున్న వాళ్ళకైతే కనుక ఇవి మంచిగా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి డార్క్ ఆలివ్ గ్రీన్ అండి. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా బచ్చల పండు వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా రన్నింగే వస్తుందండి. ఇది రన్నింగ్ వస్తుందండి. బ్లౌజ్ అయితే కనుక గ్రీన్ కలర్ వస్తుంది. హ్యాండ్స్కి బోర్డర్ అయితే కనుక ఉంటుంది. రిచ్ పళ్ళు అండి. ఇది గంధర్వ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడాను టోటల్ 10 కలర్స్ దాకా ఉన్నాయండి. అన్ని శారీస్ని చూపిస్తాను, ఒకసారి అందరూ కూడా చూడండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే కనుక జరీ బుట్ట అనేది ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఉంటుంది. ఇది స్నఫ్ షేడ్ అండి. స్నఫ్కి పింక్ బోర్డర్ వచ్చింది. పళ్ళు రిచ్ అనేది వచ్చింది. అదే పల్లోకి కుచ్చులు కూడా ఉంటాయండి. ఇవి చక్కగా మెత్తగా ఉంటాయండి. మెయిన్ అయితే కనుక మెత్తగా ఉంటాయి. చక్కగా 4 ఉతుకులు పడితే ఇంకా కాటన్ అండి. ఇది మెత్తగా అవుతాయి. గంధర్వ పట్టు అండి. ఇవి చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.